Hi friends, good evening. ఈరోజు మటన్ స్పెషల్గా చేస్తున్నాను ఫ్రెండ్స్, ఆంధ్ర స్పెషల్. ఫస్ట్ మనం అన్నీ క్లీన్ చేసుకున్నాక దాంట్లో ఉప్పు, కారం, పసుపు, నూనె కొంచెం వేసిన తర్వాత దానిని మిక్సీ బాగా మిక్సర్ చేసుకోవాలి. అంటే చేత్తో కలుపుకోవాలి, చేత్తో కలుపుకోవాలి. పసుపు కూడా వేసుకుంటాము. చేత్తో కలుపుకున్న తర్వాత కొంచెం మళ్ళీ ఉప్పు సరిపోయిందా లేదని మళ్ళీ కొంచెం వేసాను ఫ్రెండ్స్. తర్వాత దాన్ని కొంచెం నూనె వేసిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం మళ్ళీ నూనె వేస్తాను. ఎందుకంటే ముక్కకి పట్టాలి కాబట్టి అంతా మనం వేసిందంతా పట్టిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే చేత్తో కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, చేత్తో కలుపుకుంటాము. అది బాగా కలుపుకోవాలి, ఎందుకంటే ముక్కకి ఉప్పు, కారం, పసుపు, నూనె పడితేనే ముక్కకి టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ ముందుగానే మనం అలా ప్రిపేర్ అవ్వాలి ఫ్రెండ్స్. తర్వాత మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం అన్నీ, పసుపు, నూనె వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాంట్లో కొవ్వు ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కొవ్వు ఉంటే కొంచెం నూనె ఎక్కువగా వస్తుంది, దానివల్ల ఇబ్బంది అవుతుంది. కొవ్వు ఉంది అనుకుంటున్నాము, కొవ్వు ఆల్రెడీ తీసేస్తాము, వాళ్ళు తీసేస్తారు. కానీ కొవ్వు ఉంది, కొంచెం ఉంది కొవ్వు, ఖచ్చితంగా అది కూడా తీసేసి పక్కన పెట్టేస్తాము. తర్వాత నూనె అంతా కలుపుకొని పక్కన పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ కొంచెం పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో కొంచెం నూనె వేయాలి. ఒక కళాయిలో నూనె వేసుకొని తగినంత వేసుకోవాలి, ఎందుకంటే మటన్లో కొంచెం నూనె ఎప్పుడైనా తగ్గించుకోవాలి, ఎందుకంటే దాంట్లో ఉన్న కొవ్వు అంతా బయటకు వస్తుంది కాబట్టి. తర్వాత మనం నూనె వేసిన తర్వాత దాంట్లో ఆనియన్స్ మనం పక్కకి కట్ చేసుకుంటాం కదా ఆనియన్స్. దీంట్లో ఫస్ట్ నేను ఆలివ్ ఆయిల్ కూడా వేస్తాను ఫ్రెండ్స్. ఆలివ్ ఆయిల్ వేస్తే చాలా బాగుంటుంది. అంటే నాన్ వెజ్లోనే వేసుకోవాలి ఎక్కువగా ఆయిల్. అంటే నాన్ వెజ్లో ఆలివ్ ఆయిల్ వేసుకుంటే ఆ కూర టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you. Hi friends, oil పెట్టిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసిన తర్వాత ఆలివ్ ఆయిల్ కూడా వేస్తాను. తర్వాత ఫ్రెండ్స్, తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసి దాన్ని కొంచెంసేపు సన్నసెగలో ఉంచుతాను ఫ్రెండ్స్. వేసిన తర్వాత అలా అయిన తర్వాత కొంచెం గరిటెతో అలా అలా తిప్పుతాను, ఎందుకంటే తొందరగా అవు అవుతుంది కదా అని ఆనియన్స్ వేస్తే ఆయిల్లో. తర్వాత ఆనియన్స్ మనం వేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తే తొందరగా ఆనియన్స్ ఎర్రగా రావడానికి తొందరగా అవుతుందన్నమాట friends. Hi friends, thank you thank you so much. తర్వాత దాంట్లో నేను పసుపు వేసాను. పసుపు వచ్చేసరికి అన్ని కూరలో వేస్తాను, యాంటీబయాటిక్ కాబట్టి. ఆల్రెడీ నాన్ వెజ్లో కలిపాను అండ్ దీంట్లో కూడా వేస్తాను ఆనియన్స్లో. కొంచెం ఎర్రగా అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఎర్రగా బాగా అవుతుంది.
కొంచెం అయిన తర్వాత దాంట్లో మటన్ మనం ఇందాక మిక్స్ చేసుకున్నాం కదా, కారం ఉప్పు పసుపు అన్నీ వేసుకుంటాం కదా, దాన్ని వేసుకొని మిక్స్ చేసుకోవడమే. మళ్ళీ ఆయిల్ సరిపోయిందా లేదా అని మళ్ళీ కొంచెం వేసాను ఫ్రెండ్స్. తర్వాత మనం అటు ఇటు తిప్పుకుంటూ ఉంటాం. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచుతాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆనియన్స్ ఎర్రగా కనిపించేలాగా ఉండాలి. ఎందుకంటే ఆనియన్స్ లాగా ఉంటే మనకి కరెక్ట్గా ఉండదు, కర్రీ మంచిగా అనిపించదు. తర్వాత నేను మసాలా రెడీ చేసుకోవాలి కదా, మసాలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మేము యాక్చువల్గా నేను ఏ నాన్ వెజ్లోనన్నా ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాయలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ, గసగసాలు వేసి చాలా బాగా మిక్సీగా పెడతాను ఫ్రెండ్స్. ఎందుకంటే అది చూస్తానికి మనకి ఈజీగా ఉంటుంది. ఆనియన్స్ ఎర్రగా అయిన తర్వాత మనం కలుపుకున్న మటన్ ముక్కలన్నీ దాంట్లో వేస్తాము. మటన్ ముక్కలు వేసిన తర్వాత అది చిన్నది కదా, కొంచెం పెద్దగా అనిపిస్తుందని తర్వాత గిన్నె మాత్రం బౌల్ మాత్రం చేంజ్ చేస్తాను, కళాయి మాత్రం చేంజ్ చేస్తాను ప్రజెంట్ అయితే. ఇప్పుడైతే అలా ఉంచేసేసి నేను మసాలా రెడీ చేసుకుంటాను. ఎందుకంటే మనం మసాలా రెడీ చేసుకుంటేనే ఆ కూర టేస్ట్ వేరేగా ఉంటుంది ఎప్పుడైనా కానీ ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, ఆ మసాలా కూడా ట్రై చేయండి. ఆంధ్ర స్టైల్గా చేస్తున్నాను యాక్చువల్గా నేను. ఆంధ్ర స్టైల్లో ఇలానే చేస్తాం మేము. మా అమ్మ నేర్పించింది నాకు. ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, అల్లం, గసగసాలు, కొబ్బరి ఉంటే కొబ్బరి వేసుకుంటారు కొంతమంది, ఆనియన్స్ వేస్తే ఆనియన్స్ కూడా వేస్తారు. నేను మాత్రం కొబ్బరి వేయను, ఆనియన్స్ ఆనియన్స్ కూడా వేయను. ఎందుకంటే కూర కొంచెం టేస్ట్గా అయిపోతుందని. చాలామంది కుక్కర్లో పెడతారు యాక్చువల్గా మటన్ని. నేను మటన్ని కుక్కర్లో పెట్టను, ఎందుకంటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుందని నేను మటన్ అయితే పెట్టను కుక్కర్లో. జీలకర్ర అన్నీ వేసుకున్నాక దాన్ని మిక్సీ పట్టుకుంటాం ఫ్రెండ్స్, ఎందుకంటే టేస్ట్ ఉంటుంది. ఇటు సైడ్ వాళ్ళేమో ఓన్లీ అల్లం వెల్లుల్లిపాయి, ధనియాల పొడి సపరేట్గా వేస్తారు. మన సైడ్ ఆంధ్ర సైడ్ వచ్చేసరికి అల్లం వెల్లుల్లిపాయ, దాల్చిన చెక్క, లవంగాయలు, జీలకర్ర, గసగసాలు ఖచ్చితంగా వేసి మిక్సీ పట్టుకుంటాము. లవంగాయలు, దాల్చిన చెక్క అన్నీ వేసి మిక్సీ పట్టుకుంటాము. ఎందుకంటే కూర గ్రేవీగా వస్తానికి కొంచెం గుజ్జుగా వస్తుంది. దానివల్ల మనం ఇది మసాలా పెట్టుకొని సైడ్కి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. Thank you friends. Next మళ్ళీ మీరు మిక్సీ పట్టేసుకొని దాన్ని అన్నీ మిక్సీ పట్టేసుకొని సైడ్కి పెట్టుకుంటాం. ఎందుకంటే curry already mix ten minutes తర్వాత అవి మెత్తగా అవ్వాలి. ఎందుకంటే ముక్క మెత్తగా మసాలా వేసామనుకో ఆ ముక్కకి పట్టదు, మెత్తగా అవ్వదు, గట్టి గట్టిగా ఉంటుంది. అందుకనే తొందరగా ఉడకదు. అందుకనే ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ తర్వాత మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ తర్వాత దాంట్లో వేసుకోవాలి మనం ఈ ఈ మసాలా ఒకటి. గరం మసాలా కొంతమంది వేస్తారు, కానీ నేను వేయను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ అన్ని ధనియాలు కూడా దీంట్లో వేసాను కాబట్టి ఆటోమేటిక్గా అన్నీ దాంట్లోనే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మిక్సీ పట్టేసాను నేను ఆల్రెడీ. తర్వాత ఒక మూత తీసేసేసి మటను తిప్పుతూ ఉన్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ముక్క ఉడికిందా లేదా. ఇందాక పెద్ద ఒక చిన్న గిన్నె పెట్టాను కదా, ఇప్పుడు మాత్రం పెద్ద గిన్నె పెట్టాను ఫ్రెండ్స్. ఎందుకంటే కూర తొందరగా మగ్గడానికి. అదంటే పెద్దగా అనిపిస్తుంది, దానివల్ల మీకు తిప్పుకున్నా కూడా ఇబ్బంది అవుతుంది. అందుకనే ముక్క ముక్క తొందరగా ఉడకాలంటే పెద్ద దాంట్లోనే పెట్టుకుంటేనే మనకి ముక్క ఉడుకుతుంది friends. Thank you thank you so much friends. తర్వాత మనం మిక్సీ వేసుకున్నది తీసుకొని కొంచెం పై పైన వేయాలి, ఎందుకంటే ముక్క ఉడికింది కదా ఇప్పుడు ప్రజెంటు. ఆ ముక్క ఉడికిన తర్వాత పై పైన వేయాలి, ముక్కకు పట్టిద్ది. అప్పుడు ముక్క కూడా తొందరగా ఉడకడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మటన్ అంటే చాలా మంచిది పిల్లలకు కానీ పెద్దలకు కానీ. మటన్ సూప్ అయితే చాలామంది చూస్తారు, కాళ్ళ సూపు అంటారు మన సైడు. కాళ్ళ సూపు, తలకాయ కర్రీ ఇవన్నీ ఎక్కువగా తింటేనే మనకి కాళ్ళల్లో ఉన్న బలం ఉంటుంది. ఒక్కొక్కసారి మనకి కాలు ఫ్రాక్చర్ అయినప్పుడు కాళ్ళ సూప్ ఒకటి, మటను కైమా ఒకటి ఇలాంటివి పెడతారు, ఎందుకంటే తొందరగా రికవర్ అవ్వడానికి. తర్వాత మనం డెలివరీ అయినా కూడా ఇలాంటివే పెడతారు, కైమా లాంటివి పెడుతూ ఉంటారు. తర్వాత కారం సరిపోలేదని మళ్ళీ ఒక స్పూన్ కారం వేసాను. కారం వేసిన తర్వాత తర్వాత సాల్ట్ కూడా వేసాను, ఎందుకంటే కారం సాల్ట్ సరిపోలేదు నేను అనుకుంటున్నాను. అందుకనే కారం ఉప్పు వేసుకుంటేనే ఆ కూర టేస్ట్ వేరేగా ఉంటుంది. తర్వాత మళ్ళీ గరిటెతో తిప్పాను ఫ్రెండ్స్, ఎందుకంటే మిక్స్ అవ్వాలి కదా, టోటల్గా మిక్సీ అవ్వాలి, ముక్కకి అంతా పట్టాలి. ముక్కకి కారం ఉప్పు పడితేనే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. తర్వాత మళ్ళీ మనం మూత పెట్టేసుకోవాలి, ఎందుకంటే మనం మూత తెరిచామనుకో, క్యాప్ తెరిచామనుకో మనకి టేస్ట్ అంటూ ఏమీ తెలియదు, అంటే ముక్క తొందరగా ఉడకదు. అదే మనం మూత పెట్టాము అంటే ఆటోమేటిక్గా ముక్క ఉడుకుతుంది. తర్వాత వాటర్ వేయాలి, ఎందుకంటే ముక్క తొందరగా మెత్తగా అవ్వాలి. ఎందుకంటే మసాలాలు, కారాలు, ఉప్పు వేసాం కదా, మళ్ళీ ఎక్కువైతే కష్టం అవుతుందని కొంచెం వాటర్ వేసాను. మనం కుక్కర్లో వండట్లేదు కదా ఫ్రెండ్స్, ఒక కళాయిలో మాత్రం వండుకుంటున్నాం. అందువల్ల ముక్క తొందరగా గట్టిగా మెత్తగా అవడానికి కొంచెం వాటర్ వేసుకుంటాము. వేసుకున్న తర్వాత మళ్ళీ తిప్పిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసాను ఫ్రెండ్స్. అంటే నాకు ఏమైనా పని ఉందంటే నేను చేసుకుంటూ ఉంటాను, ఆటోమేటిక్గా కూర అవుతూ ఉంటుంది. తర్వాత అయిన తర్వాత మళ్ళీ మూత తీసాను. ఇప్పుడు చూసారా మీరు, చూడండి, గ్రేవీ వేసిన తర్వాత మనం మసాలా వేసిన తర్వాత అదంతా బయటకు వస్తుంది, పైకి వస్తుంది మసాలా మొత్తం. అలా వస్తేనే కూర బాగుంటుంది అని అర్థం. ఎందుకంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తే నాకు ఎందుకో ఇష్టం ఉండదు. Thank you friends. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో.